ఉంది.
రైట్ సార్. ఇక రిషికొండ మీద మండలిలో మంత్రుల మధ్య, బొత్స మధ్య మాటల యుద్ధం జరిగింది సార్. ఏ రకంగా అంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో షేక్ హసీనా ఆ దేశం విడిచి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ప్రజలందరూ రాజభవనంలోకి వెళ్ళి హసీనా నివాసంలోకి ఏ రకంగా హడావుడి చేశారో, ఇక్కడ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో I mean దిగిపోయిన తర్వాత టీడీపీ నాయకులు, జనసేన నాయకులు అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ రిషికొండకి వెళ్ళారు, చంద్రబాబు రిషికొండకి వెళ్ళి ఆ భవనాలను చూసి ఆశ్చర్యపోయారు, చాలా అద్భుతంగా కట్టారని చెప్పి. కానీ అది jagan తన వ్యక్తిగత అవసరాల కోసం నిర్మించుకున్నది అన్నది కూటమి నేతల విమర్శ. సో బొత్స దానికి కౌంటర్ ఇచ్చారు సార్, సమాధానం చెప్పారు. ఒకసారి బొత్స బైట్.
ప్రైవేట్ భవనాలు కడితే ప్రజా ఆమోదం ఉంటుందా? ప్రజలు ఉంటుందా? పక్కింటి ఆ ప్రజలు అడుగుతారు అధ్యక్ష. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్ దానికి కావాల్సిన పరిపాలన శాఖ దానికి కావాల్సిన పర్మిషన్ ఇస్తాయి, అది కడతారు అధ్యక్ష. దాంతోపాటు అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు జీవో చూపెట్టారు, ఆ జీవోని అవుతారు, నేనేం డిఫర్ అవ్వట్లేదే. ఎస్ ఎస్ ఎవరు డిఫర్ అవ్వట్లేదు. నేను రికార్డు ఇది record, I'm record, I'm record, I'm record on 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 behalf of our party I'm record.
ఒప్పుకున్నా అన్నారుగా, differ అవట్లేదు అన్నారు కదా, ఒప్పుకున్నా అన్నారు కదా జీవోని.
నేనేమే కాదలేదే, నేను చెప్తాను చెప్తాను. ఎస్, భవనాన్ని ప్రభుత్వ భవనాలుగా కట్టాము, దాన్ని ముఖ్యమంత్రి నివాసం కోసం వాడతాము, ప్రధానమంత్రి విడిది కోసం వాడతాము, లేదా రాష్ట్రపతి విడిది కోసం వాడతాము. ముందు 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 ప్రభుత్వ భవనాలుగా మేము కట్టాము. హైదరాబాద్ కట్టాము అధ్యక్ష. హైదరాబాద్ పబ్లిక్ బిల్డింగ్లు తీసి హైదరాబాద్ వచ్చి ప్రగతి భవనం కట్టాం. ఆ రోజు ఎవరు కట్టారు? దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి లేరు అధ్యక్ష. అందులోను ఏది అదే ప్రైవేట్ భవనం, ఎవరో ప్రైవేట్ ఆస్తా, అది అది డిప్యూటీ సీఎం గారు చూశారు, అలాగే అలాగే సీఎం గారు చూశారు, ముఖ్యమంత్రి గారు చూశారు
చైర్మన్ గారు, చైర్మన్ గారు, పాయింట్ ఆఫ్ ఆర్డర్ అండి, పాయింట్ ఆఫ్ ఆర్డర్.
అధ్యక్ష.
రైట్, ఇప్పటికే చెప్తూ ఉన్నారు సార్, అది ప్రభుత్వ భవనము, అది jagan ఆస్తి కాదు ప్రజల ఆస్తి అని చెప్పేసి.
ప్రభుత్వ భవనం అన్న దాంట్లో ఆశ్చర్యమేం లేదు, దాంట్లో ఏమి తప్పలేదు, నిజమే అది. ఇప్పుడు ప్రభుత్వ భవనం కాదని ఇప్పుడు ప్రభుత్వం కూడా అనడం లేదు కదా, అది jagan ప్రైవేట్ భవనం ఏమి అనడం లేదు.
కానీ సి
అది ప్రభుత్వ భవనం కనుకనే వివాదం, ప్రైవేట్ భవనం అయితే ఇంత వివాదం కూడా అయ్యేది కాదు.
అంటే jagan కోసం నిర్మించుకున్న భవనం
సో సమస్య ఏంటంటే ఇప్పుడు బొత్స కూడా అంటున్నది అవును ముఖ్యమంత్రి నివాసంగా వాడతాము అని కూడా అన్నాడు. సో ముఖ్యమంత్రి నివాసంగా వాడే ఆలోచనతో కట్టింటే అది తప్పే, ఎందుకంటే అంతటి విలాసవంతమైన భవనాలు ముఖ్యమంత్రులకు అవసరమా? సో ముఖ్యమంత్రులు ఒక ప్రజల పక్షాన పాలించే ముఖ్యమంత్రులు విలాస భవనాల్లో ప్రభుత్వ ఖర్చులతో ఉండడం అనేది సమాజం అంగీకరిస్తుందా? ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో కూడా మనం చూసాం ప్రగతి భవన్ విషయంలో ఎంత చర్చ జరిగింది. నిజమే, అల్టిమేట్గా అది కేసీఆర్ వాడుతున్నాడా? ఇప్పుడు కేసీఆర్ వెళ్ళిపోతే అది భట్టి విక్రమార్క సీతక్కలకి ఇల్లైంది. సో అందువల్ల రాజశేఖర రెడ్డి టైంలో కట్టాడు, అది తర్వాత కేసీఆర్ హయాంలో అది ఉండగా ఇంకోటి కట్టి దాన్ని దాన్ని గెస్ట్ హౌస్గా వాడారు. సో ఏదైనా ప్రభుత్వ భవనాలే, ప్రభుత్వ భవనాలు కావచ్చు, కానీ ప్రభుత్వ భవనాలకు కూడా పరిమితులు దాటి చాలా హంగులతో చాలా ఖరీదైన భవనంగా కడితే మాత్రం తప్పు. సో అది సాధారణంగా అవసరాలతో, సాధారణం అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తికి అవసరమైన రీతిలో కట్టడం తప్పు కాదు. కానీ దాంట్లో మా నేను వెళ్ళి ఋషికొండలో ఆ భవనం చూడలేదు, కానీ మీడియాలో వస్తున్న వార్తలను బట్టి చాలా కాస్ట్లీ ఐటమ్స్తో కట్టారని. అలా కట్టింటే మాత్రం అది తప్పే, ప్రభుత్వ భవనం అయినా తప్పే. అదే మరి మీరు టూరిజం కొరకు కట్టారనుకోండి ఉదాహరణకు, తప్పేమీ లేదు. అది ప్రభుత్వ ముఖ్యమంత్రి కొరకైనా, ఈవెన్ ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఉండటానికి కట్టినా, గవర్నర్ వచ్చిన ఉన్నప్పుడు ఉండటానికి వచ్చినా కూడా తప్పే. ప్రజాస్వామ్యంలో ప్రజల సొమ్ముకు ప్రభుత్వం ట్రస్టీగా ఉండాలి. అందువల్ల సదుపాయాలతో భవనం కట్టడం తప్పు కాదు. కానీ ఆఫ్టర్ డిస్ప్లే ఆఫ్ వెల్త్, ఒక పెద్ద ఏదో వందల వేల కోట్ల కుబేరులు తమ వ్యక్తిగత సంపదను ప్రదర్శించుకోవటానికి చూపెట్టేటువంటి వైఖరి ఎప్పుడూ కరెక్ట్ కాదు. ఇప్పుడు మీకు ఇటీవల రతన్ టాటా గురించి వార్తలు వచ్చాయి. రతన్ టాటా సోదరుడు రెండు బెడ్రూమ్ల అపార్ట్మెంట్లో ఉంటున్నాడు. అది మనం ప్రత్యేకంగా మెన్షన్ చేశాం కూడా. సో అందువల్ల మీకు బుద్ధదేవ్ భట్టాచార్య బెంగాల్ ముఖ్యమంత్రి చనిపోయిన వార్తలు వచ్చాయి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి పదవి అయిపోయినాక కూడా రెండు రెండు టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో ఉన్నాడు. సో ఓన్లీ నేను నేను కలకత్తా యూనివర్సిటీలో అడ్రస్ చేస్తానికి వెళ్తే ఆ టాక్సీ వాడు ఆపి ఇంకో ఈ అపార్ట్మెంట్లో ఉంటాడు సార్ అంటే అది ఒక మిడిల్ క్లాస్ అపార్ట్మెంట్. ఆడ ఆపి చూపెట్టాడు, అది ఏమీ లేదు, అడవలేదు, ఏం లేదు, డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో ఉండేవారు. సో అలా మీకు నాకు రామ్ రామ్ మాధవ్ చెప్పాడు, బీజేపీ నాయకుడు, మీకు మాణిక్ సర్కార్ త్రిపుర ముఖ్యమంత్రి, ఆయన సతీమణి, ఆయన మార్క్సిస్ట్ ముఖ్యమంత్రి, ఆయన సతీమణి గుడికి పోయేదట రోజు. ఆమె గుడికి పోయేటానికి రిక్షాలో పోయేదట. సో ఆమె ఈవెన్ ఆఫీస్ కారు కూడా వాడేది కాదు. దాన్ని మనం గొప్పగా చెప్తున్నాం కదా ఇప్పుడు. అందువల్ల రాజకీయాల్లో ఆ ఆ ఉందా నిరాడంబరత్వం అనేది పెద్ద పదం కావచ్చు. ఈ రోజుల్లో నిరాడంబరత్వం మనం ఊహించకపోవచ్చు. కానీ ప్రజల సొమ్ముతో కట్టే అధికార నివాస గృహాలకు కూడా హద్దులు ఉండాలి, పరిమితులు ఉండాలి. ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు చేస్తామంటే అది కరెక్ట్ కాదు. అందువల్ల మొదలు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఏంటంటే రిషికొండ కట్టినంత కాలం అది చాలా రహస్యంగా ఎలాంటి పారదర్శకత లేకుండా కట్టారు. దానివల్ల విమర్శలు మొదలయ్యాయి. సో అది ఎవరిని చూడనివ్వలేదు, ఆ దగ్గరికి కూడా ఎవరిని పోనివ్వలేదు, అది ఎందుకు కడుతున్నారో క్లారిటీ లేదు. ఇప్పటికి కూడా బస్సు ఏమంటున్నాడు, అది మామూలు గవర్నమెంట్ బిల్డింగ్, అది ప్రభుత్వ ముఖ్యమంత్రి నివాసంగా వాడతాం, గవర్నర్ నివాసంగా వాడతాం, ప్రైమ్ మినిస్టర్ నివాసంగా ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు ఉండడానికి వాడతాం అంటున్నారు. అందులో విశాఖకు ముఖ్యమంత్రి తన నివాసాన్ని మారుస్తున్నాడు అన్న వార్తలు వస్తున్న సమయంలో అది కట్టారు. అందువల్ల క్లారిటీ లేనప్పుడు, పారదర్శకత లేనప్పుడు సహజంగానే అది jagan కొరకే కట్టారన్న భావన వస్తుంది. ఏ jagan కొరకు కట్టినా jagan ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా, ఆయన ముఖ్యమంత్రి లేకపోతే వేరే వాళ్ళు వాడుకోవచ్చు కదా అంటే వాడుకోవచ్చు. కానీ అలాంటి కట్టడమే తప్పు కదా. ఫస్ట్ అంత విలాసవంతమైన భవనాలు ప్రభుత్వాధినేతల నివాస గృహాలుగా కూడా అవసరమా అనేది క్వశ్చన్. కానీ అన్ఫార్చునేట్లీ ఆ డిబేటు ఆ స్థాయి దాటి పర్సనల్ లెవెల్కి వెళ్ళిపోయింది. అడగాల్సింది ఏంటంటే మీరు శాసనసభ శాసన మండలి సభ్యులతో ఒక బృందాన్ని తీసుకెళ్ళి, మీడియాను కూడా తీసుకెళ్ళి అందులో వాడిన వస్తువులు ఏంటి, ఆ వస్తువుల ధర ఎంత, అవసరమా? ఎందుకంటే ఇప్పటి వరకు ఆరోపణలు ప్రత్యారోపణలే, కొన్ని ఏదో పదిహేను లక్షల కమ్మోడు వాడారని ఇలాంటి అన్ని మీద చేశాను. నిజమే, మరి పదిహేను లక్షల కమ్మోడు వాడితే అది అన్యాయమే కదా. ప్రజల సొమ్ముతో ముఖ్యమంత్రికి వాష్రూమ్లో కూడా పదిహేను లక్షల కమ్మోడు ఉండాల్సిన అవసరం లేదు కదా. ఇరవై వేలు పెట్టండి, యాభై వేలు పెట్టండి, మంచి క్వాలిటీ పెట్టండి, అభ్యంతరం ఏం లేదు. పదిహేను లక్షలు అవసరం లేదు. Five star hotel, seven star హోటల్స్లో కూడా లేని ఫెసిలిటీస్ అయితే క్రియేట్ కాకూడదు. అందువల్ల ఆ డిబేట్ అలా నడవాలి. ఎస్, ఇది ప్రభుత్వ భవనం అంటున్నారు కదా, ముఖ్యమంత్రి నివాసమైనా వాడితే వాడమంటున్నారు కదా, let all parties delegation go there. వెళ్ళి ఒక్కొక్క ఐటమ్స్ దానికి ఏంటి, physical examination, financial data, audit అవన్నీ ఉంటాయి కదా. ప్రభుత్వం పెట్టే ఖర్చు అంటే ఏది రహస్యంగా ఏమి ఉండదు. సో దాని బిల్స్ ఉంటాయి, దానికి పెట్టిన ఖర్చు ఉంటుంది. ఇది రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలు కాదు, నిజానిజాలు బహిరంగంగానే తేల్చి చర్చించండి. ఇక ఇక ముందైనా అది ఉపయోగపడుతుంది. ఇక భవిష్యత్తులో రాజకీయ నాయకులైనా ఇలా ప్రజల సొమ్ముతో నిర్మాణాలు చేపట్టేటప్పుడు కొంత బాధ్యతాయుతమంగా ఖర్చు చేస్తారు. అందులో ముఖ్యమంత్రి, గవర్నరు, ఈవెన్ ఇప్పుడు మనకు రాజ్భవన్ అంటారు, రాజులు పోయినా కూడా రాజ్భవన్ అన్న పదం వాడింది. నిజంగా పదం రాజ్భవన్ పదం వాడకూడదు అది. సో రాజులు ఎక్కడిది, రాజులు రాజు దాన్ని రాజ్యభవన్ అని పెట్టి కావాలంటే రాజ్యాధినేత కనుక. సో మన దగ్గర ఆ లింక్ ఇప్పటికీ కూడా వలసవాద అవశేషాలు ఉన్నాయి. అందులో మీ సొంత డబ్బుతో వల్గర్ డిస్ప్లే వెల్త్ కూడా మంచిది కాదు. అందులో ప్రభుత్వ డబ్బుతో వల్గర్ డిస్ప్లే వెల్త్ ఎప్పుడు కరెక్ట్ కాదు. అందువల్ల ఇలా vulgar display of wealth, vulgar display of luxury Rishikonda భవనంలో ఉందా లేదా అనే చర్చ జరపాలి. అది కాకుండా పర్సనల్ లెవెల్ అటాకింగ్ అవుతే ఉపయోగం లేదు. దానికి వైసీపీ వాళ్ళు తెలుగు ఏమంటున్నారు, మీరు కట్టిన నిర్మాణాలకు ఎంత ఖర్చు పెట్టారు, రిషికొండకి ఎంత ఖర్చు పెట్టారు, దీని క్వాలిటీ దాని క్వాలిటీ చూడండి. ఎందుకంటే వీళ్ళే అది చెప్తారు చాలా అద్భుతంగా కట్టారని. మరి అద్భుతంగా కట్టిన దానికైనా ఖర్చు ఎంత అని అది కూడా జరగాలి చర్చ. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ మనం ఆ రోజుల్లో చూసాం, స్పీకర్ కోడెల శివప్రసాదరావు స్పీకర్ ఛాంబర్లో నీళ్ళు వచ్చినాయని, సెక్రటరియట్లో నీళ్ళు వచ్చాయని. మరి ఆ డబ్బు అందువల్ల పెట్టిన ఖర్చుకు తగిన నిర్మాణం జరిగిందా చూడాలి. ఆ పెట్టిన ఖర్చు అవసరమా ఆ స్థాయికి, అంత లగ్జరీ అవసరమా అని కూడా చర్చ జరగాలి. అందువల్ల పబ్లిక్ వర్క్స్ యొక్క క్వాలిటీ మీద చర్చ జరగాలి, పబ్లిక్ వర్క్స్ యొక్క ప్రైసింగ్ పైన కూడా చర్చ జరగాలి, దాని అవసరాల గురించి చర్చ జరగాలి. ఎవరికి కావాల్సిన యాంగిల్ వాళ్ళు మాట్లాడుతున్నారు. వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు చూడండి, మీరు రిషికొండలో అద్భుత భవనం కట్టారని వీళ్ళు ఒప్పుకుంటున్నారు కదా, ఈ అద్భుత భవనానికి మేమెంత ఖర్చు పెట్టాం? టీడీపీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మొదటిసారి ఉన్నప్పుడు తాత్కాలిక భవనాలకు ఎంత ఖర్చు పెట్టారు? అందులో స్పీకర్ ఛాంబర్లకు కూడా నీళ్ళు వచ్చాయి, సెక్రటరియట్లకు నీళ్ళు వచ్చాయి వర్షం పడితే, మరి ఈ కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎంత అని వాళ్ళు అంటున్నారు. రెండు చర్చ జరగాలి, ఇది కూడా జరగాలి. పెట్టిన పైసా డబ్బుల ఖర్చుకు తగ్గట్టుగా క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఉందా, అసలు ఖర్చు ఆ స్థాయిలో అవసరమా అనే దానిపైన పబ్లిక్ డిబేట్ నడిస్తే ఒక ప్రొప్రైటీ ఉంటుంది. పబ్లిక్ రిసోర్సెస్ వెచ్చించేటప్పుడు దానికి ఒక బాధ్యతాయుతమైన విధంగా ప్రజలు ప్రజల విశ్వాసంతో పనిచేసే రాజకీయ నాయకత్వం, పబ్లిక్ ట్రస్ట్ అది. సో అందువల్ల దానికి ఉపయోగం ఉంటుంది. అది నడిచి వ్యక్తిగతంగా వీళ్ళు వాళ్ళను వాళ్ళ వీళ్ళు అనుకుంటే ప్రజలకు వచ్చే ఉపయోగం ఉండదు. Let there be a public trust debate. So even రెండింటి మీద డిబేట్ చేయండి, రుషికొండ మీద డిబేట్ చేయండి, అమరావతిలో కట్టిన తాత్కాలిక నిర్మాణాలపై కూడా ప్రైస్ క్వాలిటీ నిర్మాణం జరిగిందా పెట్టిన ప్రైస్కు, అంతటి విలాసాలు అవసరమా మరి అది ప్రభుత్వ గృహాలకైనా అనేది చర్చ జరగాల్సిన అవసరం ఉంది. అన్నిటికీ మించి ఇప్పుడు దాన్ని ఎలా వాడుకోవాలి? ఇప్పుడు కట్టిన నిర్మాణం జగన్మోహన్ రెడ్డి చేసిన పెద్ద పొరపాటు ప్రజావేదిక కూల్చేశాడు. నేను ఆ రోజు కూడా చెప్పాను, మీరు ఈ ప్రజావేదిక కూల్చి కృష్ణా నదీ తీరంలో ఉన్న ప్రతి అక్రమ నిర్మాణాన్ని కూలిస్తే ప్రభుత్వం ఆదర్శంగా మొదలు పెడుతుంది అని అంటే రైట్. కానీ తర్వాత ఒక్క అక్రమ నిర్మాణం కూడా కూల్చింది jagan, కేవలం ప్రజావేదికనే కూల్చాడు. అంటే అది క్లియర్గా చంద్రబాబు నాయుడు కట్టిన బిల్డింగ్లో నేను ఉండను అనే కసి కనబడ్డది. సో ఆ కసి మంచిది కాదు. ఇప్పుడు కూడా ఋషికొండను ఏం దీన్ని ఎలా ప్రొడక్టివ్గా ఉపయోగించుకుంటారు? సో దీనికి విశాఖలో ఒక టూరిజం ప్లేస్ కూడా, దాన్ని ఎలా వాడుకుంటారో ఆలోచించండి. దానిపైన చర్చ పెట్టి డిబేట్ పెట్టి అసలు దాని పర్పస్ ప్రజలకు, దానికి ప్రజలకు ఉపయోగకరంగా ఆల్టర్నేట్గా వాడగలిగే అవకాశం ఉందా, దాని మీద కూడా చర్చ జరగాలి.
గతంలో ప్రతిపక్షం, I mean ఇప్పుడు కూటమి నేతలు కూడా ఆరోపణలు చేశారు, ఇది పర్యావరణ అనుమతులు లేవు, నిబంధనలకు విరుద్ధంగా కట్టారు, ప్రజలకు తెలియకుండా సీక్రెట్గా ప్రజాధనంతో కడుతూ ఉన్నారు అని చెప్పేసి. మరి పర్యావరణ అనుమతులు లేకపోతే, నిబంధనలకు విరుద్ధంగా ఉంటే అప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది ప్రభుత్వం?
అది ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయం. ఇప్పుడు అలా అంటే ప్రజావేదిక కూడా అదే కదా సమస్య, అది కూడా పర్యావరణ విరుద్ధంగా కట్టారు కదా.
ఎస్,
ఇప్పుడు ప్రభుత్వాలే పర్యావరణ విరుద్ధంగా నిర్మాణాలు చేస్తుంటాయి, కానీ ప్రజల భారీ సొమ్ముతో ఖర్చు పెడుతుంటారు. ముందు ప్రైవేట్ అక్రమ నిర్మాణాలన్నీ కూల్చి అప్పుడు ప్రభుత్వ నిర్మాణం గురించి ఆలోచించవచ్చు. ఇప్పుడు కృష్ణా నదీ తీరాల అక్రమ నిర్మాణాలు లేవా?
చాలా ఉన్నాయి సార్.
అవన్నీ వదిలేసి మీరు ప్రభుత్వం కోర్టు ఖర్చు పెట్టి కట్టిన దాన్నే కూల్చాలా? ప్రభుత్వం చేయకూడదని నిజం, పర్యావరణాన్ని విధ్వంసం చేసే విధంగా ప్రభుత్వం చేయకూడదని నిజం, కానీ ప్రభుత్వాలు చేస్తున్నాయి. చేసినప్పుడు ప్రైవేట్ వాటిని మొదలు ఆపండి, ఆపి మీరు ప్రభుత్వం తర్వాత మొదలు ప్రభుత్వాన్ని కూలగొట్టేస్తారు. ఈ ప్రభుత్వం వచ్చేస్తున్నా ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం వచ్చేస్తున్నా. అఫ్కోర్స్ ఇప్పుడు రిషికొండ కూలుస్తామని ఎవరు అనలేదు. అందువల్ల పర్యావరణ నిబంధనలకు అది ప్రభుత్వం have to take a call. ఎందుకంటే వందల కోట్లు ఖర్చు పెట్టాక దాన్ని కూలగొట్టడం వల్ల ప్రజలకు వచ్చే నష్టం కూడా చాలా ఎక్కువ కదా. సో దాన్ని ఎలా వాడుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి అనేది ప్రభుత్వం ఆలోచించాలి, ఎలా ప్రొడక్టివ్గా వాడుకోవాలి. అయితే దీన్ని ఎలా ప్రొడక్టివ్గా వాడుకోవాలి అనే దానిపైన కాన్సన్ట్రేషన్ ఉన్నట్లేదు, పొలిటికల్గా ఎలా ప్రొడక్టివ్గా వాడుకోవాలి అనే దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉన్నట్టుంది. సో అది కొంత కొన్ని రోజులు ఉంటుంది, తర్వాతనైనా ప్రజలకు ఇది ఉపయోగకరంగా ఎలా వాడుకోవాలి.